సేవా పరమో ధర్మ ఈ ఆలోచనతో ముందుకు సాగుతోంది ఆర్యవైశ్య యువజన సంఘం తిరుపతి. ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలోని శ్రీ వాసవి చేయూత పథకం ద్వారా తిరుపతి ప్రభుత్వ ఆసుపత్రి అయిన రుయాలో చికిత్స పొందుతున్న క్షయ వ్యాధిగ్రస్తులకు కేంద్ర ప్రభుత్వం చేపట్టిన TB Mukth Bharat అభియాన్లో భాగంగా పేద రోగులకు నిత్య అవసరాల వస్తువులు మరియు పౌష్టిక ఆహారం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పెడబల్లె వికాస్, కార్యదర్శి వినోద్, కోశాధికారి దర్శన్, వైస్ ప్రెసిడెంట్ టీకే వాసుగారు, అభిలాష్, రాజేష్, ఈశ్వర్, శంకర్ నాగ్, హేమంత్ మరియు ఆర్యవైశ్య యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు. శ్రీ వాసవి చేయూత మన చేతుల ద్వారా ప్రేమను పంచుకుందాం. జై వాసవి మాత, జై జై వాసవి మాత.